హాయ్, హలో, నమస్తే. Welcome to Lion Shabeer Official YouTube channel. Please subscribe చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా Lion Shabeer Official అంటుంది, ప్లీజ్ ఫాలో అవ్వండి. ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా పెనుకొండ పెనుకొండలో కోట ఆంజనేయ స్వామి భక్త బృందం గత పది సంవత్సరాల నుంచి పెనుగొండ నుంచి నాగలమడకకి పాదయాత్ర చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళు స్టార్ట్ అయ్యారు. మనం ఈరోజు ఆ వీడియో చూడబోతున్నాం. స్టార్ట్ చేద్దాం. ప్రతి సంవత్సరం పెనుకొండ ఊరువాకిలి ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర పూజలు నిర్వహించుకొని పాదయాత్రని మొదలు పెడతారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గత పది ఏళ్ళ నుంచి నాగలమడక పాదయాత్ర మేము పూర్తి చేసినాము. ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరం దిగ్విజయంగా పోవటానికి వెళ్తున్నాము. ఈసారి నాగలమడక పాదయాత్రకు దాదాపు తొంభై నుంచి హండ్రెడ్ మెంబర్స్ వస్తున్నారు. మా ప్రెసిడెంట్ లాస్ట్ ఇయరే అనిల్ అన్నాడు, ఈసారి హండ్రెడ్ టార్గెట్ అని. ఆయన మాట చలవ వల్ల కూడా ఈసారి వస్తున్నారు. స్వామి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పెనుకొండ నుండి నాగలమడకకు దాదాపుగా ముప్పై నాలుగు నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. పెనుకొండ, ఎల్జీబీ నగర్, కోగిరా, రాగిమేకలపల్లి, జక్కల చెరువు ఆ దారి గుండా నాగలమడకకు చేరుకుంటారు.
జై శ్రీరామ్. ఈ నాగలమడక ఆధ్యాత్మిక యాత్ర అనేది అద్భుతమైన అనుభవం ఇస్తూ ఉంది మాకు. మేము మొదటిసారిగా ఈ యాత్రలో పాల్గొంటున్నాము. ఇదే విధంగా ఇది యాత్ర గత పది సంవత్సరాలుగా జరుగుతున్న దానికంటే దినదిన ప్రవర్ధ ప్రవర్ధమానమై ప్రతి సంవత్సరం జనాలు పెరుగుతూనే ఉన్నారు. ఈ యాత్ర చేస్తున్నందుకు ఈ కమిటీ వారికి అందరికీ ఇంకా మంచిగా చేయాలని, ఇంకా మంచి సంకల్పంలో భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈ విధంగా ఈ పాదయాత్రలో అందరూ కలిసి పాల్గొనడం వల్ల మనలో భక్తిభావం, ఐక్యమత్యం, స్నేహం, ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి అనే పట్టుదల లాంటి మంచి లక్షణాలు మనలో పెంపొందుతాయి.
జై శ్రీరామ్ అండి. <clears throat> మాది ఆదోని, కర్నూలు జిల్లా ఆదోని నుంచి వచ్చాము మేము. మేము మా అబ్బాయి, నా పేరు నాగరాజు. మేము వచ్చేసి ఇక్కడ పొద్దున్న నిన్న రాత్రి వచ్చాము. పొద్దున్న నాలుగు గంటలకే భజన కార్యక్రమం ఊరువాకిలి ఆంజనేయ స్వామి దగ్గర భజన కార్యక్రమంలో చూసుకొని అక్కడి నుంచి బయలుదేరి పాదయాత్రగా వచ్చాము. చాలామంది అంత ఆధ్యాత్మికంగా ఉంది కాబట్టి చాలా సంతోషం అవుతుందండి ఇది ఇక్కడ వచ్చినందుకు. ప్రతి సంవత్సరము భగవంతుని అనుగ్రహం ఉంటే మేము ఈ పాదయాత్రకి ప్రతి సంవత్సరం రావాలని కోరుకుంటున్నాము. ఇక్కడ దారిలో కూడా మాకు అన్నీ ఏమి ఇబ్బందులు లేకుండా ఈ కమిటీ వారు అన్నీ సహకరించినారు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
నా పేరు గంగాధర్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మాది ఇక్కడే పెనుగొండ. ఇక్కడ నాగలమడక పాదయాత్రలో భాగంగా ప్రతి సంవత్సరం కోట మీద ఆంజనేయ స్వామి భక్త బృందం తరపున మేమంతా కూడా నాగలమడకి పాదయాత్రగా వెళ్తుంటాము. గత పది పదకొండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. మొదట్లో ఐదు మంది పది మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు దాదాపుగా ఒక వంద మంది దాకా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ పాదయాత్రలో చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా చేరుకుంటూ స్వామివారి దర్శనం చేసుకుని ఎంతో ఆనందంగా ఉంటున్నారు. ఈ సంవత్సరం నాది రెండవ సంవత్సరము. ఈ సంవత్సరం మా పాప కూడా నాతో జాయిన్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ఇంకా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ నాగలమడక సుబ్రహ్మణ్య స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. గత తొమ్మిది సంవత్సరాలుగా నా పెనుగొండ నుంచి నాగలమడక పాదయాత్ర వెళ్తున్నాము. ఇది పదో సంవత్సరము. దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న మెహర్ బాబు అన్న వారికి, వారి కుటుంబానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కాస్త సంఖ్య పెరిగింది. ఫస్ట్ మొదటి సంవత్సరం స్టార్ట్ చేసినప్పుడు ఆరు మందితో మొదలయ్యింది. ఇప్పుడు దాదాపు డెబ్బై ఎనభై మంది దాకా భక్తులు పెరిగినారంటే ఆ స్వామి మీద ఉన్న, నాగలమడక సుబ్రహ్మణ్య స్వామి మీద ఉన్న నమ్మకం ఉంది కాబట్టి మేము ఇలా కొనసాగించగలుగుతున్నాము. ఆ దేవుని కృప మా మీద ఎల్లకాలం ఇలాగే ఉండాలని, ఇలాగే సంఖ్య పెంచుకుంటూ పోవడానికి సహకరిస్తాం. జై శ్రీరామ్. ఇట్లా కోట మీద అనేసం భక్తులుంటాం పెనుగొండ.
జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ కోటమీద ఆంజనేయ స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో నాగలమడక పాదయాత్ర జరపడం జరుగుతుంది. నాగలమడక పాదయాత్ర గత పది ఏళ్ళుగా జరుగుతుంది. దానికి ఫస్ట్ నలుగురు నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు నూరు మంది వరకు వస్తున్నారు. బాగా అభివృద్ధి బాటలో నా పాదయాత్ర జరుగుతుంది. భక్తులు కూడా చాలామంది వస్తున్నారు. జై సుబ్రహ్మణ్య స్వామి పాదాలు గోవింద గోవింద.
కోగిర గ్రామం నందు రెండు వందల యాభై మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, అరటి పండ్లు ఏర్పాటు చేసిన కోగిర గ్రామానికి చెందిన వెంకటేష్ గారు, బక్సంపల్లి గ్రామానికి చెందిన బాలు గారు మరియు వారి స్నేహితులకు ప్రత్యేక ధన్యవాదాలు.
జై శ్రీరామ్. మేము పెనుగొండ నుంచి ప్రతి సంవత్సరము పాదయాత్ర చేస్తున్నాం నాగలమడక్కి. ప్రతి సంవత్సరము ముప్పై నలభై మంది వస్తున్నారు. ఈసారి పదకొండోసారి బయలుదేరాం, నూట ఇరవై మంది బయలుదేరారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఇంకా పెరగాలని చూస్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది పాదయాత్ర చేసేదానికి వచ్చిన భక్తుల కోసం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ప్రతి సంవత్సరం అందరూ కలిసి ఈ విధంగా పాదయాత్రలో పాల్గొని అడుగడుగునా జై శ్రీరామ్ అంటూ ఆ శ్రీరాముని జపిస్తూ అందరూ కలిసి భోంచేస్తూ అందరూ కలిసి మాట్లాడుతూ ముందుకు వెళ్ళడం ఎంతో సంతోషాన్నిస్తుంది. ఈ పాదయాత్రలో పాల్గొన్న భక్తులకు పాలు మరియు బిస్కెట్లు మరియు వాటర్ బాటిల్స్ ఏర్పాటు చేసిన రాగిమేకలపల్లికి చెందిన శ్రీ మహబూబ్ బాషా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ నాగలమడక పాదయాత్రలో పాల్గొన్న అందరికీ మధ్యాహ్న భోజనాన్ని అందించిన గొబ్బరంపల్లి రవి గారిని సన్మానించడం జరిగింది. అలాగే ఈ పాదయాత్రలో పాల్గొన్న అందరికీ టిఫిన్ సహకారం అందించిన ఆర్ లోచర్ల గ్రామానికి చెందిన మురళి గారిని సన్మానించడం జరిగింది. అలాగే పాదయాత్ర దారి పొడవునా భక్తుల సౌకర్యార్థం సహకరించిన శ్రీ వెంకటేశులు గారు మరియు గొల్లపల్లి గ్రామానికి చెందిన శ్రీ సూర్యప్రకాష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పాదయాత్రలో భక్తుల సౌకర్యార్థం ఎన్నో సహాయ సహకారాలు అందించిన పెనుగొండ ఎగువగడ్డకు చెందిన శ్రీ కృష్ణమూర్తి మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.